ఇగోనొల్ల తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల జాగాకు ఎసరు పెట్టి ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ కు తెరలేపింది రేవంత్ సర్కార్ అని చెప్పేసి ఈ ముచ్చట అందరికీ ఎరికిందే, అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు బయట పెట్టిండ్రు. అయితే ఐదు లక్షల కోట్ల రూపాయల స్కాము ఓకే గాని మేము చేస్తున్నాం గానీ ఈ స్కామ్ గురించి లీక్ ఎట్లయింది వార్త అన్న దాని మీద రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి పెట్టింది. అది సోషల్ మీడియాలో వైరల్ అయితా ఉన్నది. మొత్తం మీద ఈ ఏదైతే జీవో ఉన్నదో, హిల్ట్ పి పాలసీ ఏదైతే ఉన్నదో అది చట్ట విరుద్ధము, జీవోకు విరుద్ధంగా ఉన్నది అని చెప్పేసి ఆ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిండ్రు పర్యావరణవేత్త పురుషోత్తం అండ్ కే పాల్. ఈ ఇద్దరు పిటిషన్లను విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. దీని మీద కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి నోటీసులు జారీ చేసుకుంటా ఈ విచారణను ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నాటికి వాయిదా వేసింది. ఈ పిటిషన్లలో కేఏ పాల్ గాని పురుషోత్తం గాని రెండు అంశాలు ప్రస్తావించారు. ఈ అంశం మీద సిబిఐ ఈడీలతోని ఎంక్వైరీ జరిపియాలని చెప్పేసి ఇది రేవంత్ రెడ్డి సర్కారుకు బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి.